ఇస్తారు.
అమ్మ, ద్వాదశ రాసుల వారు సులభంగా వారికి వారు చేసుకోగలిగే విధంగా ఏమైనా పరిహారం ఉందా?
ఈ రోజున 12 రాసుల వారు కూడా తప్పనిసరిగా మనకి ఈ యొక్క కుమారస్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సంబంధించిన శ్లోకాలు, అంటే హనుమంతుడికి సంబంధించిన శ్లోకాలు కానీ, అష్టోత్తరాలు కానీ, హనుమాన్ చాలీసా కానీ వినడం లేకపోతే చేసుకోగలగడం, ఇవన్నీ కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తాయి. కాబట్టి అన్ని రాసుల వారికి కూడా అనుకూలంగా ఖచ్చితంగా హనుమంతుడికి సంబంధించిన ఏదైనా చేసినా, అవకాశం ఉన్నవాళ్ళు హనుమంతుడి దేవాలయాలకి వెళ్ళలేకపోయినా ఇది చేయడం, అలాగే మంగళగౌరీ దేవికి సంబంధించిన శ్లోకాలు వినడం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది.
అమ్మ, నక్షత్ర ఫలితాలు ద్వాదశ రాసుల వారికి ఏ విధంగా ఉన్నాయి ఈరోజు?
నక్షత్ర ఫలితాల్లో ఈ రోజున 27 నక్షత్రాలుని మనం 3 విభాగాలుగా తీసుకున్నప్పుడు అశ్వని, మఖ, మూల ఈ మూడు కలిపి ఒక జన్మతారలు. అలాగా అశ్వని, మఖ, మూల నక్షత్రం వాళ్ళకి రాత్రి దాకా సమయం అనుకూలంగా ఉంది. ఏదన్నా నూతన కార్యక్రమాలు చేద్దామనుకున్నా, నూతన వ్యక్తుల్ని కలిసినా, చేద్దామనుకున్న కార్యక్రమాలు సాధనతో తప్పనిసరిగా వాటిని సాధించుకోవడానికి వీళ్ళు చేసే ప్రయత్నాలకి అనుకూలమైన సమయంగానే భావించవచ్చు. ఇక ఈ భరణి, పుబ్బ, పూర్వాషాఢ వీళ్ళకి ముఖ్యమైన కార్యక్రమాలు రాత్రి దాకా ఉండే సమయం కొంత అననుకూలత ఉన్నప్పటికీ కార్యక్రమాల్లో కొంత ఇబ్బందికరమైన వాతావరణం, వ్యక్తుల తోడ్పాటు అనేది తగ్గడం, ఆకస్మికంగా ఆరోగ్యపరమైన విషయాల్లో ఏదో రకం కొంత శ్రమ, ఇబ్బందులు లాంటివి ఉండే అవకాశం ఉన్న రీత్యా వీలైనంతవరకు ముఖ్యమైన కార్యక్రమాలు చేసేటప్పుడు జాగ్రత్తగా చూసుకుంటూ వాళ్ళు ముందుకు వెళ్ళినట్లయితే బాగుంటుంది. ఇక కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ వీళ్ళకి ఈరోజు సమయం అనుకూలంగా ఉంది. దైవ సంబంధమైన కార్యక్రమాలు కానీ, ప్రజా సంక్షేమం, సుఖం, ఆరోగ్యం అన్నీ కూడా అనుకూలంగానే కనబడుతున్నాయి. చేద్దామనుకున్న కార్యక్రమాల్లో గౌరవ మర్యాదలు, వ్యక్తుల తోడ్పాటు కూడా వీళ్ళకి అనుకూలంగా కనబడుతోంది. ఇక రోహిణి, హస్త, శ్రవణం వారికి అనుకూలత కొంత తక్కువగానే ఉంది. చేద్దామనుకుంటున్న కార్యక్రమాల్లో ముందుకు వెళ్ళేటప్పుడు ఆకస్మికంగా వ్యక్తులతో వైరికి అవకాశం ఉన్న రీత్యా ముఖ్యమైన కార్యక్రమాల విషయంలో చాలా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరమైతే కనబడుతుంది. తప్పనిసరి పరిస్థితుల్లో చేయాలి అనుకున్నప్పుడు మాత్రం వీలైతే ఏదైనా బెల్లాన్ని దానం చేయడం, అది కూడా మానసికంగా దానం చేసిన దానం కిందకే వస్తుంది కనుక ఆ రకంగా చేసుకుని వాళ్ళు కొంత ముందుకు వెళ్ళడం అనేది మంచిది. ఇక మృగశిర, చిత్త, ధనిష్ట వీళ్ళకి అనుకూలంగా ఉంది. కార్యక్రమాలు అనుకూలంగా ఉన్నాయి. వ్యాపార వ్యవహారాలు అనుకూలంగా ఉంటుంది. వ్యక్తుల సహకారం, అంతేకాకుండా ధనాదాయం విషయంలో కానీ ఆటంకాలు లేకుండా చాలా వరకు అనుకూలత అనేదే వీళ్ళకి కనబడుతుంది రాత్రి దాకా సమయంలో కూడా.
ఇక ఆరుద్ర, స్వాతి, శతభిషం వీళ్ళ విషయంలో కొంత శారీరకంగా ఇబ్బంది, శిరోవేదనకి, తర్వాత కార్యక్రమాల్లో కొంత శుభాశుభ మిశ్రమాలు కనబడుతున్నాయి కాబట్టి వీలైనంత జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది మంచిది. ఇక పునర్వసు, విశాఖ, పూర్వభద్ర వీళ్ళకు కూడా శుభాశుభ మిశ్రమంగా సాహసం మీద కార్యక్రమాలు జరగడం అనేది, కష్టం మీద ఫలితాలు లభించడానికి అవకాశాలు లాంటివి ఉన్నాయి కాబట్టి వీలైనంతవరకు ముఖ్యమైన కార్యక్రమాలు చేయాలి అనుకున్నప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. వీలైనంతవరకు ముఖ్యమైన కార్యక్రమాలకి తగిన సమయంగా కనబట్టలేదు. ఇక పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర వీళ్ళకి అనుకూలత బాగుంది. ముఖ్యమైన కార్యక్రమాల్లో వ్యక్తుల సహకారం, తోడ్పాటు, ఆర్థిక విషయాలు, పరిచయాలు, తర్వాత మంచి వ్యక్తులతో కలిపి గోష్ఠి, వాళ్ళతో కలిపి అన్ని విధాలుగా కూడా వీళ్ళకి ఉపయోగకరంగా వాతావరణం ఉండడం మొదలైన వాటికి అనుకూలత అనేది కనబడుతుంది. ముఖ్యంగా ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వీళ్ళకి సమయం అంతగా ఆనందకరంగా లేని కారణాన ముఖ్యమైన కార్యక్రమాల్లో చాలా జాగ్రత్త తీసుకోవాలి. వ్యక్తులతో అనవసరమైన వాగ్వాదాలకి, జగడాలకి, దానివల్ల మనస్తాపానికి అవకాశాలు ఉన్న రీత్యా తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి. అనవసరమైన వాగ్వాదాల్లోకి వెళ్లకుండా వీలైనంత జాగ్రత్త తీసుకోవాలి. వీలైనంతవరకు ముఖ్యమైన కార్యక్రమాలకి తగిన సమయంగా ఇది గోచరించటం లేదు కాబట్టి దాని ప్రకారం వీళ్ళు చాలా జాగ్రత్తగా వ్యక్తులతో సంభాషించేటప్పుడు, అలాగే పనులు చేసేటప్పుడు వ్యక్తుల తోడ్పాటు విషయంలో కానీ వాళ్ళు ఆచితూచి అడుగు వేయడం అనేది చాలా ముఖ్యమైన రోజుగా వీళ్ళది భావించవచ్చు.
అమ్మ, నేటి